దక్కాలని, ఏ పేదలైతే తమ జిల్లాల్లో చదువుకోవాలి అనుకున్నటువంటి వైద్య విద్యార్థులు కావాలని కలలు కన్న ఆ పిల్లల కలల్లో బూడిదలో పన్నీరు పోసిన పరిస్థితి అవుతుంది. అందువల్ల ప్రభుత్వం స్పందించి ఈ అక్రమాలను అరికట్టాలని చెప్పి తక్షణమే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొక ఇష్యూ కూడా ఇక్కడ మనం గమనించాలి. ఎన్టీఏ అనేది మరి ఇప్పుడు ఇదంతా చూస్తూ ఉంటే ఇంక వీళ్ళు ఏమేం చేసిందో కూడా భయమవుతూ ఉంది. గత కొంతకాలంగా, గత 3-4 సంవత్సరాలుగా ఎన్టీఏ అనేక పరీక్షలు నిర్వహించింది. లైక్ యూజీసీ నెట్, జేడబ్ల్ఈ, అదేవిధంగా సిఎస్ఐఆర్ నెట్, ఇలా అనేక పోటీ పరీక్షలను, ఉద్యోగాల కోసం పరీక్షల్ని మరి ఎన్టీఏ నిర్వహించింది. ఈ ప్రశ్నపత్రం లీక్ చూస్తూ ఉంటే మరి గతంలో ఎన్టీఏ నిర్వహించినటువంటి మిగతా పరీక్షల్లో కూడా ఎన్ని అవకతవకలు జరిగాయి, ఎంత నష్టం జరిగింది అనే అనుమానం కూడా కలుగుతూ ఉంది. నిజానిజాలు బయటకు రావాలంటే తక్షణమే నిష్పక్షపాతంగా అయితే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి ద్వారా కానీ ఒక ఏజెన్సీ ద్వారానైనా లోతైనటువంటి విచారణ జరపాలి. మరి పేద విద్యార్థులకు, ముఖ్యంగా ఎంతో ఆశలతో డాక్టర్లు కావాలని కలలు కన్న ఆ విద్యార్థులకు అన్యాయం జరగకుండా తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించాలని, దీని మీద విచారణ జరిపి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు, మన రాష్ట్ర విద్యార్థులకు నష్టం జరగకుండా మన ఎంపీలు, మన రాష్ట్రం నుంచి ఉన్న కేంద్ర మంత్రులు దీని మీద దృష్టి సారించి న్యాయం చేసే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. బట్ ఇంకొకటి ఉంది లాస్ట్, ఒక చిన్న అపీలు, ఏమనుకోకండి. మూడు ప్రధానమైన అంశాలైన ఒక చిన్న అంశం లాస్ట్ ఒకటి నా పర్సనల్ అపీల్ ఒకటి ఉంది. ఈ మధ్య సోషల్ మీడియాలో ఏమైందే, ఈ వ్యూస్ కోసం ఈ తంబులు అంటారట కదా వాటిని, నాకు ఎక్కువ తంబు నెయిల్స్ కోసం సెన్సేషనల్ హెడ్డింగ్స్ పెడుతున్నారు. హరీష్ రావు బీజేపీలోకి పోయిండని, హరీష్ రావు కాంగ్రెస్లోకి పోయిండని, ఇంకేందో అయిండని, వర్కింగ్ ప్రెసిడెంట్ అయిండని, ఇవన్నీ అనవసరంగా మీ వ్యూస్ కోసమో బ్రేకింగ్ల కోసమో ఇట్లా ఒక నాయకుడి నిబద్ధత మీద, ఒక నాయకుడిని క్రెడిబిలిటీని మీరు వాడుకోవడం అనేటువంటిది మంచిది కాదు. I appeal to all the media houses, particularly social media, ఇలాంటివి మానుకోండి. మీకు అంతా ఏదన్నా అనుమానం ఉంటే డైరెక్ట్గా నాతో మాట్లాడి పెట్టండి. కానీ ఇట్లా పెట్టడం ద్వారా ఏమవుతుందంటే లీడర్ క్రెడిబిలిటీని దెబ్బతీసేది మంచిది కాదు. నేను కూడా ఇంకా తప్పని పరిస్థితి, భవిష్యత్తులో ఇట్లాంటి రిపీట్ అయితే అవసరమైతే లీగల్ నోటీసులు ఇవ్వడానికి, చట్టపరమైన చర్యలకు కూడా వెనుకాడమని, నేను వారికి తెలియజేస్తా ఉన్నా. దయచేసి మీ తంబనైల్స్ను వాస్తవాలు ఉంటే పెట్టండి తప్ప మీకోసం మీరు లేని లేని పెట్టి ఇట్లా మా క్రెడిబిలిటీని, మా పార్టీని దెబ్బతీసే విధంగా వ్యవహరించొద్దని నేను ఇప్పటికీ చాలాసార్లు కూడా చెప్పున్నాను. కానీ మళ్ళీ ఇట్లా మీరు ఈ సోషల్ మీడియాలో ఇలాంటివి కూడా పెట్టకూడదని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ, ఫర్దర్గా ఎవరైనా ఇట్లాంటివి పెడితే, ఎందుకంటే మా బాస్, మా నాయకుడు, మా కేసీఆర్ ఏం చెప్తే ఒక కార్యకర్తగా నడిచే వ్యక్తిని నేను. ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వర్కింగ్ ప్రెసిడెంట్ అని పెడతాడు, వాడు కాంగ్రెస్లో పోతాడని పెడతాడు, వాడు బీజేపీలోకి పోతాడు, ఇవన్నీ ఉంటాయి అసలు ఇట్లా. నేను చాలాసార్లు స్పష్టంగా చెప్పాను, మీ బ్రేకింగ్ల కోసం, మీ లైక్ల కోసం, మీ వ్యూస్ కోసం, మీ రేటింగ్ల కోసం ఒక నాయకుడి యొక్క నిబద్ధతను, నిజాయితీని దెబ్బతీయొద్దని, ఇలాంటివి మానుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.